రోజు ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి రెగ్యులర్ టచ్ లో ఉన్నానన్నా చెప్తానన్నా ఏంటంటే మెయిన్గా బ్లేడ్స్ కన్నా అన్న కాలు బ్లడ్ సర్కులేషన్ అవ్వట్లేదు అన్న వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టేసారు తాగి కాలు ఉంటుందా లేదా అనేది కొంచెం వన్ వీక్ పోతే గానీ డాక్టర్స్ చెప్పలేము అన్నారు అదే అన్న చూసి చేద్దామన్నా తాత్కాలికంగా ఇచ్చాము నేను కొంచెం ఇచ్చాను ఇప్పుడు పార్టీ తరఫున హెల్ప్ చేశామన్నా

తర్వాత మీ దగ్గర తీసుకొస్తాం తరఫు నుంచి మహేష్ తప్పకుండా చెప్తా ఒకసారి ఎప్పుడన్నా పక్క వచ్చిన ఎప్పుడన్నా వచ్చేట్గా పెట్టుకుందాం ప్రోగ్రామ్ లేదంటే రికవర్ అయినాకన్నా నా దగ్గర వచ్చేట్టు పెట్టుకొస్తాను ఎట్లా మార్చి నుంచి ఎట్లా ఉంటది అప్పుడు ఇంటికి వచ్చిపోతాను